మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం దోశపిండి కానీ లేదా ఇడ్లీ పిండి కానీ ఉంటే ఆ భరోసానే వేరు. సరే, అదే భరోసా లేనప్పుడు ఎటువంటి ఆలోచన హడావిడి లేకుండా టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ godhuma pindi dosa అప్పటికప్పుడు 5 నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్టీ కూడా. ఏ పచ్చడితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అవి ఏవి లేకున్నా డైరెక్ట్గా అయినా లాగించేయచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదు, ఈవినింగ్ స్నాక్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు, నైట్ డిన్నర్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దోశలు ఎన్ని కావాలో దాన్ని బట్టి ఇక్కడ గోధుమ పిండి తీసుకోవాలి. ఇవాళ అయితే దోశ వేసే గరిట ఉంటుంది కదా, దాంతో ఒక 3 గరిటెల పిండితో రెసిపీ చూసేద్దాం. ఈ దోశ పిండి గరిటెతో 3 గరిటెల పిండి అంటే దాదాపుగా మీడియం సైజ్ దోశలు ఒక 6 దాకా అయితే వస్తాయి. దాన్ని బట్టి దోశలు ఎన్ని కావాలో అంత పిండి ఇక్కడ తీసుకున్న తర్వాత పిండికి సరిపడా ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న పిండికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఆ తర్వాత రుచికి సరిపడా పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ దోశలు ఏ పచ్చడితోనూ సర్వ్ చేసుకోలేదు అనుకుంటే ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన అల్లం ముక్కలు పిల్లలకి పెట్టేలా ఉంటే, ఇష్టపడిన వాళ్ళు ఉంటే ఇక్కడ అల్లం స్కిప్ చేసేయచ్చు. దాంతోపాటు ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర తరుగు, తురిమిన క్యారెట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఉంటే హెల్దీనే కదా, వేసుకుంటే మంచిది. ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు. ఇక్కడ ఈ కరివేపాకు లేత కరివేపాకు అయితే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. లేత కరివేపాకు అయితే తొందరగా ఉడుకుతుంది, తెలియకుండానే దోశతో పాటు తినేయచ్చు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తీసుకున్న పిండికి సరిపడా రుచిని బట్టి ఇక్కడ సాల్ట్ వేసుకోవాలి. ఫైనల్గా ఒక స్పూన్ దాకా నెయ్యి, నెయ్యి లేకుంటే ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల దోశ రుచి అనేది బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగాను ఉండకూడదు, అలాగని మరీ చిక్కగాను లేకుండా కొంచెం పల్చగా ఉండేలా చూసుకోవాలి. వీటితో పాటు పోపులో వేసే పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, వాటిని కూడా ఒక 2 స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదే దోశని ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు. ఇందాక పిండిలో వేసాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, ఇక్కడ వేసినవన్నీ కూడా ఆయిల్లో బాగా వేయించి పిండిలో వేసి తగినన్ని నీళ్లు వేసి దోశ వేసుకోవచ్చు. ఈ దోశలు చూడ్డానికి మరీ మందంగానూ ఉండవు, అలాగని మరీ పల్చగాను లేకుండా కొంచెం పల్చగా ఉంటాయి. దానికి తగ్గట్టు ఇక్కడ నీళ్లు వేసుకోవాలి. ఫైనల్గా చూడండి, ఈ మాత్రం పల్చగా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇందులో వంట సోడా వేయనవసరం లేదు, దోశ వేసేసుకోవచ్చు. ఆ తర్వాత దోశ పెనానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి ఇక్కడ గుర్తుంచుకోవాలి, లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత దోశ వేసే ప్రతిసారి ఈ పిండిని ఈ విధంగా బాగా కలిపి దోశ వేసుకోవాలి. ఇందులో వేసిన వెజిటబుల్స్ అన్నీ అడుగున ఉండిపోతాయి కాబట్టి దోశ వేసే ప్రతిసారి ఈ విధంగా బాగా కలిపి దోశ వేసుకోవాలి.
దోశ వేసే ముందు గుర్తుంచుకోవాలి, లో ఫ్లేమ్లోనే ఉండాలి. దోశ వేసిన తర్వాత కూడా కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే ఈ దోశను కాల్చుకోవాలి. పిండి వేసిన తర్వాత నార్మల్ దోశలు వేసినట్టు పెనం మొత్తం పిండి రుద్దకుండా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఈ దోశ రుచి మొత్తం ఈ దోశను ఇక్కడ కాల్చడంలోనే ఉంటుంది. దోశ వేసిన తర్వాత ఒక 2 చుక్కల ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉంచగా కింద ఎర్రగా కొంచెం క్రిస్పీగా తయారవుతుంది. ఆ తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఈ దోశ సరిగ్గా కాలకుండా రెండో వైపు తిప్పడానికి ప్రయత్నిస్తే మాత్రం మెత్తగా ఉంటుంది, ముద్ద ముద్ద అయిపోతుందని గుర్తుంచుకోవాలి. పైన పిండి పచ్చిదనం అనేది పోయి ఈ మాత్రం తయారైన తర్వాత లో ఫ్లేమ్లో బాగా కాల్చుకోగా కింద క్రిస్పీగా కొంచెం ఎర్రగా తయారై ఉంటుంది దోశ. నార్మల్గా గోధుమ పిండితో దోశ వేస్తే మెత్తగా ఉంటుంది. ఇందులో బియ్యం పిండి ఇలాంటివి కూడా ఏం వేయలేదు కాబట్టి దోశ కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. దానికోసం లో ఫ్లేమ్లో కొంచెం ఓపికగా ఎర్రగా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఈ గోధుమ పిండి దోశలో గుర్తుంచుకోవాల్సింది ముఖ్యంగా ఇదే, దోశను కాల్చుకోవడమే. ఫైనల్గా ఈ మాత్రం కాల్చుకుంటే సరిపోతుంది. దోశ వేసే ప్రతిసారి పిండిని బాగా కలిపి దోశ వేసుకోవాలి. వేసిన దోశలన్నింటినీ ఒకదాని మీద ఒకటి వేడి మీద వేసామంటే దోశలు మెత్తగా అయిపోతాయని గుర్తుంచుకోవాలి. ఫైనల్గా మన గోధుమ పిండి దోశ అనేది చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. కొంచెం క్రిస్పీగా ఎర్రగా వేగి ఉండాలి. అంతే, అయిపోయినట్టే దోశ. 5 నిమిషాల్లో అయిపోయిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.